నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఇప్పుడు నేను చెప్పబోయే న్యూస్ నిజంగా కూడా చాలా భయంకరంగా అనిపించింది. నమ్మకం, మూఢనమ్మకం ఈ రెండింటికి చాలా తేడా ఉంటుంది. ఇలాంటి మూఢనమ్మకాలు హిందువుల్లో ఉన్నాయని చెప్పి చాలామంది మతం మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ మూఢనమ్మకం అనేది హిందుత్వంలో లేదు, దాన్ని ఒక బూచిలాగే చూపిస్తున్నారే తప్ప అంతకంటే మూఢనమ్మకం అన్య మతస్థుల్లో ఉంది అని చెప్పడానికి ఒక ఉదాహరణను నేను ఈ వీడియో ద్వారా చెప్తాను. అల్లా దూతను నేను అని చెబుతూ ఒక వ్యక్తి చేసుకున్న సంఘటన నిజంగా భయంకరం. ఇది ఎక్కడ జరిగింది అంటే ఉత్తరప్రదేశ్లోని డియోరియా జిల్లాలో ఈ సంచలనాత్మక సంఘటన వెలుగులోకి వచ్చింది. బక్రీద్ సందర్భంగా ఇస్మూహమ్మద్ అన్సారీ మేకలను వధించడానికి ఉపయోగించే బుజాలి అనే ఆయుధంతో తన మెడను కోసుకొని ఆత్మాహుతి చేసుకున్నాడు. ఈ సంఘటనతో ఆ ప్రాంత ప్రజలు దిగ్భ్రాంతికి గురయ్యారు. పోలీసులు సంఘటనా స్థలం నుంచి ఒక సూసైడ్ నోట్ని స్వాధీనం చేసుకున్నారు. అందులో ఇస్మూహమ్మద్ సంచలన విషయాలు రాసుకొచ్చాడు. నేను అల్లాహ్ దూత పేరు మీద నన్ను నేను బలిస్తున్నాను అని పేర్కొన్నాడు. తనను ఎవరూ హత్య చేయలేదని రాశాడు. ఈ సూసైడ్ నోట్లో ఇలా రాసి ఉంది: ఒక మనిషి తన సొంత బిడ్డలాగా మేకను పెంచి దానిని బలిస్తాడు, అది కూడా జీవమే. మనల్ని మనం త్యాగం చేసుకోవాలి. అల్లాహ్ దూత పేరిట నన్ను నేను అర్పించుకుంటున్నాను అని పేర్కొన్నాడు. తన సమాధిని ఎలా రూపొందించాలో కూడా నోట్ ద్వారా వివరించాడు. మరోవైపు మృతుడి భార్య హజ్రా ఖటూన్ తన భర్తకు దయ్యాలు పట్టాయని, అతను తరచుగా అజంగఢ్ దర్గాను సందర్శించేవాడని చెప్పింది. మూడు రోజుల క్రితం దర్గా నుంచి తిరిగి వచ్చినట్లు తెలిపింది. శనివారం అతను తన ఇంట్లో ధూపం వెలిగించి తంత్ర మంత్రం చేశాడని, అకస్మాత్తుగా రక్తంతో తడిసి చనిపోయాడని పేర్కొంది. సమీపంలో ఒక బుజిలి అంటే పదునైన ఆయుధం పడి ఉందని చెప్పింది. ఆమె వెంటనే డైల్ వన్ వన్ టూకు సమాచారం అందించింది. పోలీసులు గాయపడిన వారిని డియోరియా మెడికల్ కాలేజీకి, ఆపై గోరఖ్పూర్ మెడికల్ కాలేజీకి పంపారు. అక్కడ చికిత్స పొందుతూ మరణించాడు. ఈ ఘటనపై అదనపు పోలీస్ సూపరింటెండెంట్ అరవింద్ కుమార్ వర్మ మాట్లాడుతూ అన్సారీ స్వయంగా గాయపరిచారని ప్రాథమిక దర్యాప్తులు తేలింది. మేము అన్ని కోణాల నుంచి దర్యాప్తు చేస్తున్నామని చెప్పారు. ఏదేమైనా అల్లాదూతని పెంచుకున్న జంతువుల్ని బలి ఇవ్వడం కాదు, మనల్ని మనం బలిచ్చుకోవాలి అని తన తలను తానే నరుక్కోవడం అనేది అమ్మో ఊహించుకోవడానికి కూడా చాలా భయంకరంగా ఉంది. ఇలాంటి వాళ్ళనే మతోన్మాదులు అంటారు. ఈ ఉన్మాదం ఎక్కడి దాకా వెళ్తుందంటే చూసాం కదా, ఎదుటి వాళ్ళని బలి ఇవ్వడానికైనా మనల్ని మనం బలి తీసుకునేదాకైనా వెళ్ళిపోతుంది. కాబట్టి ఇలాంటి మతోన్మాదుల విషయంలో తస్మత్ జాగ్రత్త. ఇంతకంటే నేనేం చెప్పలేను. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ are voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మన కుటుంబం యొక్క వ్యవస్థను పెద్దదిగా చేస్తోంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియోలు వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూత చాలా చాలా అవసరం అండి. ప్రతిరోజు వీడియోల్లో అడుగుతున్నా కూడా ఎక్కడో కొంత బాధ ఉంది, కామెంట్స్లో అడుక్కుంటుంది అని పెట్టినప్పుడు, లేకపోతే ఎవరైనా ఫోన్ చేసినప్పుడు మాట్లాడినప్పుడు చాలా చాలా బాధ అనిపిస్తుంది. బట్ నేను న్యాయంగా, ధర్మంగా, నిజాలను నిర్భయంగా చెప్తూ నన్ను ఆదరించే వాళ్ళని మాత్రమే సహాయం చేయమని అడుగుతున్నాను. కాబట్టి నేను ఆ విషయంలో ఏం ఫీల్ అవ్వను. ఆర్థికంగా సహాయం చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలు ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, మీరు ఇచ్చే చిన్న ప్రకటన ఈ ఛానల్కి ఎంత ఉపయోగపడుతుంది అనేది. అలా ఆలోచించిన వాళ్ళు eight three two eight five double zero five seven six నెంబర్కి వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. జై హింద్, జై భారత్.